క్లాత్ ఉంటుంది, స్టిచ్చింగ్ చేస్తాడు. సరే, మీరు క్లాత్ తీసుకోండి, స్టిచ్చింగ్.
నెంబర్ చెప్పండి.
అయిందే మేము చేసాను, పెట్టుకోండి. ఖాదీ బందర్ కాదు, అది నగేష్. మనం కట్టాక ఈడో ఫ్యాక్టరీ కట్టాడు.
పోన్లే, 10 మందికి మీరు ఇప్పుడు 2000 మందికి ఉద్యోగాలు ఇస్తే ఆనందం అన్నారు.
అవును బ్రో.
నేనేమంటా అంటే మీకు బుద్ధి ఉంది, భక్తి ఉంది, శక్తి ఉంది, 10 మందికి భుక్తి పెట్టగలిగేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి మీరు 200 మందికి, 2000 మందికి కాదు, 20,000 మందికి మీరు భోజనం పెట్టే స్థితికి వస్తారు, ఇంకా ఎక్కువ మంది పెట్టే స్థితికి వస్తారు. కానీ మీ బుద్ధిని, మీ బలాన్ని, మీ యొక్క జనాన్ని
కాపాడుకోవాలి.
మీరు కాపాడుకుంటూ రాజకీయంగా కొన్ని అడుగులు వేస్తే
ప్రభు.
ధర్మ మార్గంలో అప్పుడు బోల్డ్ మందికి ఉపకారం చేయగలుగుతారు.
ప్రభు. అంతే ప్రభు.
ఎందుకంటే మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రాజకీయం అనేది ధర్మనాశనానికి ఉపయోగపడింది తప్ప ధర్మానికి మంచిగా ఉపయోగపడింది చాలా తక్కువ ఉంది.
ప్రభు. ప్రభు. ఓకే.
కాబట్టి మీలాంటి ధర్మబుద్ధి, ధర్మనిష్ట కలిగిన వాళ్ళు రాజకీయంగా కూడా బలపడి ఎదిగితే 10 మందికి మేలు చేస్తారు. అర్థమైందా?
ప్రభు.
దేశానికి, ధర్మానికి.
ప్రభు.
ఇప్పుడు చూడండి, ఏ ముస్లిం ఎమ్మెల్యే అయినా, ఏ క్రిస్టియన్ ఎమ్మెల్యే అయినా వాళ్ళ మతానికి ప్రయారిటీ ఇచ్చి పనిచేస్తాడు.
అవును ప్రభు.
ఒక్క మన దరిద్రులు మాత్రమే వాళ్ళ సంకనాగడానికి ఉంటారు తప్ప. మొన్న ఎవరో కలిశారు బెంగళూరులో, వాళ్ళు ఎవరో ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళారట.
ప్రభు.
వెళ్ళి, సార్ శివాజీ జయంతి మీరు రావాలి అన్నారట. అంటే వాడు అటు ఇటు చూసి వాళ్ళకి 500 ఇచ్చాడంట.
<laughs>
500 అడుక్కునేవాడికి ఇస్తాను నేను.
అంతే కదా ప్రభు.
వీళ్ళు వెంటనే ఐదుగురు వస్తే 500 ఇస్తే వీళ్ళు వెంటనే చేతిలో 500 పెట్టేసి, చాలా సంతోషం సార్, మీరు మా కార్యక్రమానికి రావద్దని చెప్పి వచ్చారు.
రావద్దని చెప్పొచ్చారా?
అంత కదా వాడు ఎమ్మెల్యే అంటే వాడి స్థాయి ఏముంటుంది?
ఎంతో సంపాదిస్తుంటాడు ప్రభు.
వాడేమో నిజాయితీపరుడు కాదు. ఎక్కడో ఉండొచ్చు పుణ్యాత్ములు. ఎక్కడో బోరయ్య గారు అని ఒక ఆయన ఉన్నారు తెలంగాణలో, ఖమ్మం జిల్లా అని పేరేదో మహానుభావుడు. అలాంటి వాళ్ళు ఉంటారు. 5 సార్లు ఎమ్మెల్యే అయ్యి ఆర్టీసీ బస్సుల్లో తిరుగుతారు.
అవునవును ప్రభు. ఆయన
పుణ్యాత్ములు ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు కాదు సమాజానికి. ఈ 5 మంది వస్తే 500 ఇచ్చి అటు ఇటు ఎవరన్నా వేరే మతం వాళ్ళు ఉన్నారేమో, పోయి వాడు హిందువా, వచ్చినోడు హిందువా, వాడు సపోర్ట్ చేయడు. అదే వాళ్ళ ఇఫ్తార్ ఎందుకైతే వీడు తగలేస్తాడు ఆ వేలు. కాబట్టి మీరు రాజకీయంగా బలపడితే ధర్మానికి చాలా మంచిది. దాని మీద దృష్టి పెట్టండి. భగవంతుడు మీకు ఇంకా మేలు చేయగాక. జై శ్రీరామ్.